ప్రజాపాలన కార్యక్రమానికి అద్భుతమైన స్పందన వచ్చిందని ఉమ్మడి కరీంనగర్ జిల్లా నోడల్ అధికారి శ్రీ దేవసేన అన్నారు. పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండలంలోని లాలపల్లి గ్రామంలో చేపట్టిన ప్రజాపాలన కార్యక్రమాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా నోడల్ అధికారి శ్రీ దేవసేనను జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్, స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ జె అరుణశ్రీ ఘనస్వాగతం పలికారు. అనంతరం నోడల్ అధికారి మాట్లాడుతూ ప్రజాపాలన కార్యక్రమాన్ని పరిశీలించేందుకు పెద్దపల్లి జిల్లాకు రావడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. పెద్దపల్లి జిల్లా కలెక్టర్గా రెండున్నర సంవత్సరాల పాటు తాను పనిచేయడం తన కెరియర్లో ఒక మైలురాయిగా నిలిచిపోతుందని అన్నారు. ప్రజాపాలన కార్యక్రమానికి ప్రజల నుంచి అద్భుతమైన స్పందన లభించిందని తెలిపారు. ప్రజాపాలన కార్యక్రమానికి వచ్చే దరఖాస్తులను ఆన్లైన్ పోర్టల్ నమోదు చేసి నిర్దిష్ట ప్రభుత్వ మార్గదర్శకాల ప్రకారం అర్హులను ఎంపిక చేసి పథకాలను అమలు చేస్తామని ఆమె పేర్కొన్నారు.
మళ్ళీ పెద్దపల్లిలో ఈ రకంగా అడుగు పెట్టడం, ఇంత మంచి కార్యక్రమంలో పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. ఇదివరకు జనగాంలో కలెక్టర్గా చేసి పెద్దపల్లికి మళ్ళీ తర్వాత అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి ఇక్కడికి వచ్చినప్పుడు కలెక్టర్గా నేను ఒక మాట అనేదాన్ని, అదేమో పుట్టిల్లు ఇది అత్తిల్లు అని అనేదాన్ని. ఇప్పుడు నాకు ఇదే పుట్టిల్లు లాగా అనిపిస్తుంది. ఎందుకంటే తో కలిసి మెలిసి పనిచేసిన ఆ రెండున్నర ఏళ్ళు ఇక్కడ ఉండంగా నా జీవితంలోనే ఒక చెరగని ముద్ర అయిపోయింది. ఎవరైనా ఇప్పటికీ కూడా పెద్దపల్లి కలెక్టర్గా మీరు చేశారు కదా అనే గుర్తు తెచ్చుకుంటారు తప్ప మూడున్నరేళ్ళు ఇక్కడ నేను ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో చేసింది గురించి మాత్రం ఎవరు మాట్లాడరు. నాకు కూడా ఆ విధంగానే మీ అందరి ప్రేమ అభిమానాలు మీరు ఇచ్చినందుకు, ఇంకా అదే మనసులో మీకు కూడా ఉన్నందుకు చాలా చాలా ధన్యవాదాలు. ఇక ఈ ప్రోగ్రాం కోసం గురించి మాట్లాడదలిస్తే ఆ ఈ ఐదు గ్యారంటీలకు సంబంధించి ఆ రోజు అయిపోయింది కాబట్టి మంచి ప్రోగ్రాం ఒకటి పెట్టి ప్రతి గ్రామంలో తిరిగి ప్రతి గ్రామంలో ఎవరు ఎటో వెళ్ళే అవసరం లేకుండా వాళ్ళ ఇంటి దగ్గరలోనే ఈ అప్లికేషన్స్ తీసుకొని వాళ్ళ అవసరాలు ఏంటో కనుక్కుంటే మంచి కార్యక్రమాన్ని ఇప్పుడు మనం ప్రారంభించుకున్నాము. ఈ రోజు ఆఖరి రోజు, ఇక్కడ మాత్రం మొదటి రోజు అంతే కదా. సో చాలా చోట్ల నాలుగు జిల్లాలు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో తిరిగి వచ్చాను నేను. ప్రజల స్పందన చాలా అద్భుతంగా ఉంది. అందరూ కూడా వచ్చి వాళ్ళకి కావాల్సిన అన్ని కూడా లిస్ట్ అవుట్ చేసుకోవటం, అక్కడ కూర్చొని రాయించటం, అవసరమైతే ఇంకా పనులలో ఉన్న వాళ్ళు లేట్గా వచ్చినా సరే వాళ్ళ కోసం కూడా అధికారులందరూ కూడా కూర్చొని ఆ డీటెయిల్స్ అన్ని రాయించడం, ఇవన్నీ కూడా చక్కగా జరుగుతున్నాయి. నాలుగు జిల్లాల్లోనూ ఈరోజు ఆఖరి జిల్లా పెద్దపల్లి నేను తిరగడం జరుగుతుంది.